మీరు అందరూ ఆరోగ్యంగా ఉన్నారు అని ఆశిస్తున్నాను. ఈ రోజు మనం తమిళనాడులోని కాంచీపురంలో ఉన్న అత్యంత ప్రతిష్టాత్మకమైన మరియు చారిత్రకంగా ముఖ్యమైన దేవాలయాలలో ఒకటి అయిన కైలాసనాథ్ దేవాలయం గురించి తెలుసుకుందాం. ఇది ఒక ప్రత్యేకమైన దేవాలయం. దాని శిల్పకళ, చరిత్ర మరియు ఆధ్యాత్మికత మనందరినీ ఆకర్షిస్తుంది. కైలాసనాథ్ దేవాలయం కాంచీపురంలో ఉన్న ఒక ప్రసిద్ధ శివ దేవాలయం. ఈ దేవాలయాన్ని పల్లవుల కాలంలో ఏడవ శతాబ్దం నాటికి నిర్మించినట్లు చెప్తారు. ఈ దేవాలయం కేవలం శివ భక్తులకు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చారిత్రక మరియు శిల్పకళా అభిరుచి కలిగిన పర్యాటకులకు కూడా ఎంతో ఆసక్తికరమైనది. కైలాసనాథ్ దేవాలయం నిర్మాణం పల్లవ రాజుల దయ మరియు శిల్పకళ యొక్క అద్భుతమైన ఫలితం. పల్లవులు తమ పాలనలో దేవాలయ నిర్మాణాలను ప్రోత్సహించారు మరియు ఈ దేవాలయం కూడా వారి శక్తివంతమైన కళాశక్తిని ప్రతిబింబిస్తుంది. నందివర్మ టూ అనే పల్లవరాజు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చరిత్రలో పేర్కొనబడింది. ఇక్కడ పల్లవుల శిల్పకళా శైలిలో దేవాలయ నిర్మాణం జరిగిందని మనం గమనించగలం. కళాశక్తిని ప్రతిబింబిస్తుంది. నందివర్మ టూ అనే పల్లవ రాజు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చరిత్రలో పేర్కొనబడింది. ఇక్కడ పల్లవుల శిల్పకళా శైలిలో దేవాలయ నిర్మాణం జరిగిందని మనం గమనించగలం. ఈ దేవాలయం యొక్క శిల్పకళ ప్రత్యేకత ఏమిటంటే దానిని అద్భుతమైన రాకరేండ్లు, శివలింగం మరియు శివుడి విగ్రహాలు అలంకరించాయి. దేవాలయాన్ని నిర్మించడానికి చాలా కష్టమైన శిలాయలను ఉపయోగించారు. ఈ శిల్పాలు పల్లవుల శైలిలో చేసే అద్భుతమైన పని చూపిస్తాయి. దేవాలయంలో ఉన్న శివ విగ్రహం అత్యంత విశిష్టమైనది. అది శివుని సమస్త శక్తిని ప్రతిబింబించే విధంగా రూపొందించబడింది. ఈ దేవాలయం యొక్క గొప్పతనం అక్కడ ఉన్న పక్కటి గోపురం మరియు అద్భుతమైన చిత్రపటం వలన మరింత పెరిగింది. దేవాలయ ప్రాంగణంలో ఉన్న శిల్పాలు అద్భుతమైన కలయికలో ఒక విశ్వసనీయమైన అనుభవాన్ని ఇచ్చేవి. కైలాసనాథ్ దేవాలయం కేవలం ఒక శిల్ప కళాఖండం మాత్రమే కాదు, అది భక్తులకు శక్తి, శాంతి మరియు ఆధ్యాత్మిక అనుభూతుల దారితీస్తుంది. శివుడికి అంకితం చేయబడిన ఈ దేవాలయంలో ప్రతిరోజూ పూజలు నిర్వహించబడుతాయి మరియు ముఖ్యంగా శివరాత్రి సమయంలో ఈ దేవాలయం వద్ద ప్రత్యేక ఆచారాలు మరియు ఉత్సవాలు జరుగుతాయి. శివరాత్రి ఉత్సవం సమయంలో భక్తులు ఇక్కడ పెద్ద సంఖ్యలో హాజరై పూజలు, నృత్యాలు మరియు సంగీత కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ దేవాలయానికి సంబంధించిన పురాణాలు కూడా చాలా ఆసక్తికరమైనవి. శివుడు తన భక్తుల సమక్షంలో ఏకంగా పార్వతీతో కలిసి శివరాత్రి పర్వదినం జరుపుకుంటాడని, ఈ దేవాలయం వలన భక్తులకు ఆధ్యాత్మిక శక్తి ముడిపడుతుందని భావించబడుతుంది.
ఈ దేవాలయంలో జరుపబడే ముఖ్యమైన ఉత్సవం శివరాత్రి. ఈ రోజు రోజంతా రాత్రి సాయంత్రం నుండి ఉదయం వరకు పూజలు, అభిషేకాలు, శివ భజనాలు, నృత్యాలు, సంగీతం జరుగుతాయి. శివరాత్రి పర్వదినం సందర్భంగా దేవాలయం వద్ద వేద పాఠాలు, శివ పురాణాలు విన్నపాలు వినిపించడమే కాక భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడ వచ్చి తమ పూజలను నిర్వహిస్తారు. ఇక మేము కేవలం దేవాలయ నిర్మాణం గురించి మాట్లాడుతున్నప్పుడు దీనిలోని శిల్పకళను మరచిపోకూడదు. ప్రధాన ఆలయ ప్రాంగణంలో కనిపించే శిల్పమంతా దాని అద్భుతమైన మలచు గోడలపై పాత చిత్రాలు, దేవతల చరిత్రలను ప్రదర్శిస్తూ పల్లవుల శిల్పకళను ప్రతిబింబిస్తుంది. ఇక్కడ అందరూ శాంతి, బాహ్య కలహాలు లేని సమయం గడపవచ్చు. దేవాలయానికి వెళ్లిన ప్రతిసారీ భక్తులు మానసిక ప్రశాంతతను పొందుతారు, అలాగే ఆధ్యాత్మికంగా కూడా బలం పొందుతారు. అది శివుని వైభవాన్ని, దయను, శక్తిని పొందే ఒక పవిత్ర స్థలంగా భావించబడుతుంది. కైలాసనాథ్ దేవాలయం కాంచీపురంలోని అద్భుతమైన శిల్పకళ, చారిత్రక ప్రాధాన్యత మరియు ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉన్న దేవాలయం. ఇది ఒక్కరిని మాత్రమే ఆకర్షించదు, దేశ విదేశాల నుంచి పర్యాటకులను కూడా ఆహ్వానిస్తుంది. మీరు ఇక్కడ వస్తే ఒక కొత్త అనుభవాన్ని పొందగలుగుతారు. దీనిలో చరిత్ర, ఆధ్యాత్మికత మరియు కళ అంతా అద్భుతంగా కలిశాయి. మరిన్ని ప్రాచీన దేవాలయాలు మరియు వాటి ప్రత్యేకతలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో పంచుకోండి. మీరు ఈ వీడియోని ఇష్టపడ్డారా? మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని ఫాలో చేయండి. మరలా కలుద్దాం. ధన్యవాదాలు.